పొదలకూరు మండలంలోని ప్రభగిరిపట్నం గ్రామంలోని సర్వే నెంబర్ 117లో సర్వే కాస్ట్ పద్ధతిలో మైనింగ్ పనుల కోసం అధికారులు శుక్రవారం బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. 24 హెక్టార్ల విస్తీర్ణంలో శ్రీ సాయి మినర్స్ వారు మైనింగ్ కోసం దరఖాస్తు చేసుకోవడంతో రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు.
ఇంకోటి, ఈ కొండ, ఈ ప్రభగిరిపట్నం గ్రామంలో మన పెద్ద కొండ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ అంటూ ఈరోజు ప్రజల ముందుకి మన అధికారులు వచ్చారు. ఈ అధికారులు దేనికోసం వచ్చారంటే పర్యావరణ ప్రజాభిప్రాయం అంటే మీకు ఈ పంచాయతీలో ఏమి ఇబ్బంది ఉండదు, మీకు ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి, మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మేము మీ ముందుకు వచ్చాం అని అధికారులు మన దృష్టికి వచ్చారు. కానీ గతంలో ఈ కొండ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కొంతమంది దొంగ సంతకాలు పెట్టుకోవడమో, ప్రజాభిషేకం జరగకపోవడమో అని జరిగి పర్మిషన్ తీసుకున్నారు. అలాంటివన్నీ కాకుండా ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ప్రజల ముందుకి అధికారులు వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఈ అధికారుల దగ్గర మనకి ఏమైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది చెప్పుకోవచ్చు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అధికారులు దానికోసమే మన ఇక్కడికి వచ్చారు. అసలు ఈ ప్రభగిరిపట్నం ఒకప్పట్లో ఎలా ఉందంటే ఇది రాజులు పరిపాలించే గ్రామం. ఈ రాజులు పరిపాలించింది పురావస్తు శాఖలన్నీ ఉన్నాయి. అలాంటివి ఈ మైనింగ్లు రావడం వల్ల మొత్తం కొలాప్స్ అయిపోయాయి. అదేవిధంగా ఈ ప్రభగిరిపట్నం గ్రామంలో 90% జనాభా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు. అలాంటి వాళ్ళకి ఈరోజు వీళ్ళందరూ కూడా కూలీనాలు చేసుకుని బతికేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ కూడా వీళ్ళు ఆవులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ మేకలు మేపుకొని జీవనం సాగించేవాళ్ళు. ఇక్కడ ఈ మైనింగ్ రావడం వల్ల ఏంటంటే దుమ్ము ధూళి మొత్తం పడిపోతున్నాయి. ఎండాకాలం వస్తే మొత్తం దుమ్మంతా ఊరి మీద పడిపోతుంది. ఆ దుమ్ము పడినందువల్ల మాకు తెలియకుండా మేమే పీల్చుకుంటా ఉన్నాం. మాకు తెలియదు అసలు దుమ్ము పడుతుందో లేదని. మేమే పీల్చుకొని మేమే ఆ నీళ్ళు తాగుతాం దుమ్మని. ఈ దుమ్ము పడిన గడ్డి ఆకులు అవి కూడా పశువులని తినేస్తుంది. వాటికి తెలియదు కదా ఏముందని ఏముందని తిన్నాయి పోతా ఉన్నారు, వ్యాధులు వస్తా ఉంటే పోతా ఉన్నారు. వచ్చే 10-15 సంవత్సరాలు అసలు ఏమి ఉండదు. ఇలా మొత్తం ఆడ ఉద్దానం ఉంది కదా శ్రీకాకుళం జిల్లా, ఆ పరిస్థితి అయిపోతుంది ఈరోజు. అదేవిధంగా బాంబ్ బ్లాస్టింగ్ కూడా ఈ కొండ మీద జరుగుతూ ఉంది. రాత్రులు నిద్ర రావట్లేదు అసలు. ఈ బాంబ్ బ్లాస్టింగ్ జరగడం వల్ల ఇల్లు కంపించుకోవడం, పైనుంచి రాళ్ళు పడిపోవడం అని జరుగుతూ ఉంది. ఇంకా ఈ మైనింగ్ జరగడం వల్ల ఈ గ్రామంలో ఉన్న రోడ్డు మొత్తం ధ్వంసం అయిపోయింది.
దయచేసి ఇక్కడ ప్రజల యొక్క అవసరాలను గుర్తించమని, ఇక్కడ ప్రజల మనోభావాలను గుర్తించాలని ఈ గ్రామంలో అనేక మంది గ్రామస్తులందరూ కూడా మైనింగ్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వారి వల్ల ఇప్పుడు ఈ రోడ్డు ఉంది. ఈ మండలంలో అత్యంత దారుణంగా ఉన్న రోడ్డు ఏదంటే ప్రభగిరిపట్నం నుంచి పొదలకూరు పోయేదానికి. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది సూచించారు ఈ గ్రామాన్ని కాపాడమని. ఈ రోజుకి ప్రసిద్ధి చెందినటువంటి అక్కడ తేవాలంటే ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఈ చుట్టుపక్కల 3 మండలాల్లో వచ్చి ఆ గుళ్ళో ఇన్ని మైనింగ్లు జరుగుతుంటే ఒక ప్లాంట్ లేదు. ఇక్కడ చెప్పే వరకే ఈ మైనింగ్ ఓనర్లు ఉంటారు. ఈ వెళ్ళిన తర్వాత ఎవరు మాట్లాడినా అందరినీ పక్కన పెట్టేస్తారు. కాబట్టి సంపదని దోచుకోపోకుండా ప్రజల సంపద ఇది. నిద్ర లేస్తే పచ్చని ఈ కొండలు, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి 4-5 గ్రామాల వాళ్ళందరూ అలా చూస్తే పచ్చంగా కనపడతాయి. అది ప్రకృతి సంపద, మనకిచ్చే ఆక్సిజన్. ఆ కొండలన్నీ సర్వనాశనం చేయకుండా కాపాడమని ఎండోమెంట్ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.